హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజైతే నేను ఎండిరొయ్యలుటమాటాకర్రీ చేయబోతున్నా. ఇది నా స్టైల్లో అయితే చేయబోతున్నా. ముందుగా ఈ రొయ్యల్ని శుభ్రంగా తలలు అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని రెండుసార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఒక మూడు ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఒక ఆరు టమాటాలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా కళాయి పెట్టి కళాయిలో ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసి అది బాగా హీట్ అయ్యాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించే ప్రాసెస్లో మనం ఏంటంటే మూత అయితే పెట్టకూడదు. మూత అనేది పెడితే స్మెల్ అనేది అలానే ఉండిపోతుంది. మూత తీసేసి ఇలా వేయించుకుంటే స్మెల్ అనేది బయటికి పోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి మంట. అప్పుడే రొయ్యలు అనేది అన్నీ సమానంగా అయితే ఎగుతాయి. సో ఇట్లా ఎర్రగా వేయించేసుకోవాలి. మొత్తం అన్నీ ఎర్రగా వేయించుకున్నాక ఇలా ఆయిల్ నుంచి రొయ్యలు అయితే సపరేట్గా పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్ అనేది అలానే ఉంచేయాలి. ఓన్లీ రొయ్యలు మాత్రమే పక్కకు తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇలా పక్కకు తీసుకున్నాక ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసే వేయించుకునేటప్పుడు కూడా మూత వేసుకోకుండా ఉంటే స్మెల్ అనేది ఉండకుండా ఉంటుంది అనమాట ఈ రొయ్యల కర్రీ. సో ఇట్లా బాగా వేయించేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా అన్నీ కలిపి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, చూసి అయితే వేసుకోండి ఆయిల్ అనేది. ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇలా పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం ఉప్పు పసుపు అనేది ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇవి సగం అయితే మగ్గినాయి కాబట్టి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి.
సో మూత తీసి చూస్తే టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది అని చెప్పి నేనైతే మూడు స్పూన్లు అయితే యాడ్ చేశాను కారం. లేకపోతే ఏంటంటే మనం ఆనియన్స్ ఉన్న టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి తీయగా ఉంటుంది కూర. కారం అనేది ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. సో కారం వేసేసి ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకొని మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేయాలి. అవి కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే ఆ రొయ్యలకి ఉప్పు కారం అనేది బాగా పట్టిద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మనం మూత అనేది పక్కా తీసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా రెడీ అయింది కర్రీ. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ అనేది మనం సర్వింగ్ బౌల్లో అయితే తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఎండి రొయ్యలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. Please subscribe to my channel. Thanks for watching.